లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు కదిరిపట్నంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కదిరి నియోజకవర్గం Congress party incharge KS Shanavas, Puttaparthi నియోజకవర్గ ఇన్ఛార్జ్ దాదిరెడ్డి మధుసూదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఓటు దొంగ గద్దె దిగు అని నినాదాలు చేసుకుంటూ అంబేద్కర్ సర్కిల్ వరకు వెళ్లారు. అక్కడ మీడియాతో మాట్లాడుతూ రాహుల్ గాంధీ చేపట్టిన ఓటు చోరీ కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం అని భారతదేశ ప్రజలందరూ స్వాగతిస్తున్నారన్నారు. రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్క మనిషికి ఒక ఓటు మాత్రమే ఉండాలని, కానీ ప్రస్తుతం ఉన్న కేంద్ర ఎన్నికల కమిషన్ బీజేపీ ప్రభుత్వానికి తొత్తులా మారి ఓట్లను చోరీ చేస్తూ నరేంద్ర మోడీని ప్రధానమంత్రిని చేసిందని వారు ఆరోపించారు. ఓట్లు చోరీ చేసి ప్రధానైన నరేంద్ర మోడీ వెంటనే గద్దె దిగాలని యావత్ దేశ ప్రజలందరూ డిమాండ్ చేస్తున్నారని తెలిపారు. అదేవిధంగా బీహార్లో దాదాపు 65 లక్షల మంది ఓటర్లను తీసేసి దొంగ ఓట్లను ఎక్కించి ప్రజలు ఓటు వేసుకునే హక్కును నిర్వీర్యం చేస్తూ వ్యవస్థను కూలీ చేస్తున్నారని, వీటన్నిటిని వ్యతిరేకిస్తూ లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆధారాలతో సహా దేశ ప్రజల ముందు పెట్టిన ఎలక్షన్ కమిషన్ రాహుల్ గాంధీ అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా మేమెవరికీ భయపడేది లేదన్నారన్నారు. రాహుల్ గాంధీ ఆధారాలు ఇవ్వాలని, అఫిడవిట్ ఇవ్వాలని చెప్తూ బీజేపీకి సంబంధించిన నాయకుడిలాగా ఈరోజు ఎన్నికల ప్రధానాధికారి జ్ఞానేష్ కుమార్ గుప్తా ప్రవర్తించడం దేశ ప్రజల యొక్క అనుమానాన్ని మరింత బలోపేతం చేస్తుందని అన్నారు. ఈ యొక్క ఓటు చోరీని అడ్డుకోవాలని రాహుల్ గాంధీ ఒక మహా ఉద్యమం చేపట్టారని వారు పేర్కొన్నారు. దానికి అందరూ మద్దతిచ్చి తమ ఓటు హక్కును కాపాడుకోవాలని కోరారు. ప్రజలందరికీ న్యాయం జరగాలంటే ఒక కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతుందని, రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని వారు ధీమా వ్యక్తం చేశారు.
దొంగ ఓటు దొంగ ఓటు దొంగ ఓట్ చోర్ కోన్ హై?
మోడీ హై.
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 ఓట్ చోర్ కోన్ హై?
మోడీ హై. దిగాలి.
దిగాలి దిగాలి.
ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్.
ఓటు దొంగ ఓటు దొంగ ఓటు దొంగ ఓట్ చోర్ కోన్ హై?
మోడీ హై.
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 ఓట్ చోర్ చోర్ కోన్ హై?
మోడీ హై.
ఓట్ చోర్ కోన్ హై?
మోడీ హై.
ఓట్ చోర్ కోన్ హై?
మోడీ హై. దిగాలి.
దిగాలి దిగాలి.
ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్.
ఓటు దొంగ ఓటు దొంగ ఓటు దొంగ ఓట్ చోర్ కోన్ హై?
మోడీ హై.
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 ఓట్ చోర్ చోర్ కోన్ హై?
మోడీ హై.
ఓట్ చోర్ కోన్ హై?
మోడీ హై.
ఓట్ చోర్ కోన్ హై?
మోడీ హై. దిగాలి.
దిగాలి దిగాలి.
ఓట్ చోర్, చోర్ ఓట్ చోర్ ఓట్ చోర్ ఓట్ చోర్ ఓట్ చోర్.
ఓటు దొంగ. ఈ రాష్ట్రంలో ఓట్ల చోరీ జరిగింది, ఈవీఎంలతో మేము ఓడిపోయినాము అని చెప్పినటువంటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఏమైపోయినాడని చెప్పి ప్రశ్నిస్తున్నాం. రాహుల్ గాంధీ గారు ఓటు చోరీకి జరిగింది, ఈ దేశమంతా మాకు ఎలక్ట్రానిక్ ఓటర్ లిస్ట్ ఇవ్వండి మేము నిరూపిస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడలేదని చెప్పి రాహుల్ గాంధీని విమర్శిస్తాడు ఈ పెద్ద మనిషి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. యాక్చువల్గా చెప్పాలంటే ఈ జగన్ అనే వ్యక్తికి ధైర్యం అనేది లేదు. ఇతనికి ధైర్యం ఉంటే నరేంద్ర మోదీ మీద, అమిత్ షా మీద ప్రేమ ఉంది కాబట్టే మాట్లాడడం లేదు. ఆయనకు సంబంధించిన నాయకులతో, కార్యకర్తలు కూడా మాట్లాడనివ్వడం లేదు. అనేక మంది వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి ఉద్యమానికి సపోర్ట్ చేస్తూ సోషల్ మీడియాలో వాళ్ళందరూ కూడా ట్రోల్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడతా ఉంటే ఏదో మాట్లాడేస్తారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ప్రజలందరూ కూడా, వాళ్ళ కార్యకర్తలు అందరూ కూడా ఆశించారు. చివరికి ఏమైంది? తుస్తనింది. మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాహుల్ గాంధీ గారికి జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తాడు, మీదేం పార్టీ, ఏం సిద్ధాంతాలు ఉన్నాయని చెప్పి. చంద్రబాబు నాయుడికి, రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీకి హాట్ లైన్ ఉందనా? హాట్ లైన్ ఉండేది రాహుల్ గాంధీకి చంద్రబాబు నాయుడికి కాదు. హాట్ లైన్ నీకు నరేంద్ర మోదీకి అమిత్ షాకి లేకపోతే ఎన్ఆర్సీ, ఎన్పిఆర్, సిఏఏ లాంటి నల్ల చట్టాలకు భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చినటువంటి ప్రతి చట్టానికి పార్లమెంట్లో నువ్వు మద్దతు ఇవ్వలేదని చెప్పి అడుగుతున్నాం. నువ్వు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా చాలా అవసరం ఉంది, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తాను, నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి నువ్వు ముఖ్యమంత్రి అయ్యి నరేంద్ర మోదీ దగ్గర నీ తల వంచి ఆయన పాదాలకు నమస్కరించలేదని చెప్పి అడుగుతున్నాం. మరి నువ్వా హాట్లైన్లో ఉండేది కాంగ్రెస్ పార్టీనా? నరేంద్ర మోదీ చెప్తే నరేంద్ర మోదీ మిత్రునికి ఆంధ్రప్రదేశ్ నుంచి నువ్వు రాజ్యసభ సభ్యత్వాన్ని ఇచ్చావు. మరి నువ్వా హాట్లైన్లో ఉండేది కాంగ్రెస్ పార్టీనా? నీకు దమ్ము లేదు, ధైర్యం లేదు. నీ మీద లిక్కర్ స్కామ్లు అన్నీ ఉన్నాయి, నీ మీద ఆరోపణలు ఉన్నాయి, అధికార పార్టీ నిన్ను కడిగేస్తా ఉంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అసెంబ్లీలోకి పోయి నువ్వు ప్రభుత్వాన్ని ప్రశ్నించే నీకు ధైర్యం లేదు. నువ్వు నేను లిక్కర్ స్కామ్లో నేను తప్పులు చేయలేదని చెప్పి అధికార పార్టీతో నువ్వు వాదించే నీకు ధైర్యం లేదు.
అసెంబ్లీలు పోయేకి ధైర్యం లేని వాడికి ఎమ్మెల్యే పదవి ఎందుకు? మళ్ళీ తిరిగి నువ్వు ముఖ్యమంత్రి ఎందుకు కావాలనుకుంటున్నావు? కావాలనే ఆశ తప్ప ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద కానీ, ప్రజల పట్ల కానీ, ప్రజల అభివృద్ధి పట్ల కానీ నీకు ఎలాంటి కమిట్మెంట్ లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. యాక్చువల్గా చెప్పాలంటే కూటమి ప్రభుత్వం అంటే కేవలం 3 పార్టీలు కాదు, జగన్మోహన్ రెడ్డితో కలుపుకొని ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి కొమ్ము కాసే పార్టీలు 3 ఉన్నాయని తెలియజేస్తున్నా. ఆ పార్టీలు ఏవో కాదు, బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్ అని తెలియజేస్తా ఉన్నాం. ప్రజలారా, ఇప్పటికైనా మేలుకోండి. మనకు భారత రాజ్యాంగం, బాబా సాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఇచ్చినటువంటి ఓటు వజ్ర ఆయుధం లాంటిది. ఆ ఓటుని ఈరోజు హరించి వేస్తూ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి తీరు అత్యంత ప్రమాదకరమైనటువంటిది. రాబోయే రోజుల్లో నియంత పరిపాలన వస్తుంది. వాళ్ళు చెప్పిందే వేసుకోవాలి, వాళ్ళు చెప్పిందే తినాలి, వాళ్ళు చెప్పినట్టే బతకాలి, వాళ్ళు చెప్పినట్టే పోవాలి. ఇలాంటి నిర్ణయాలు కూడా రాబోయే రోజుల్లో వస్తాయి. కాబట్టి రాహుల్ గాంధీ గారు ఏదైతే ఈ దేశ ప్రజల కోసం ఉద్యమం చేపట్టారో, ఈ ఉద్యమం రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడం కోసం కాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కోసం కాదు, ఈ దేశ ప్రజల కోసం బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కాపాడడం కోసం రాహుల్ గాంధీ ఈరోజు పాటు పడుతున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా దేశ ప్రజలు మించిపోయింది ఏం లేదు. ఇది సరైన సమయం, రోడ్ల మీదకి రావాలి. నరేంద్ర మోదీని గద్ద దింపేంత వరకు కూడా పోరాడాలని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఓట్ చోర్, ఓట్ చోర్, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. ఓట్ల దొంగ, ఓట్ల దొంగ నరేంద్ర మోడీ వెంటనే, ఓట్ల దొంగ నరేంద్ర మోడీ వెంటనే, ఓట్ల దొంగ నరేంద్ర మోడీ వెంటనే, ఓట్ల దొంగ నరేంద్ర మోడీ వెంటనే. ఈ రాష్ట్రంలో.